ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే యూరాలజీ వైద్య విభాగంలో సేవలందించడంలో టాప్ ఫైవ్ కిడ్నీ సర్జన్గా డాక్టర్ కడియాల లలిత సాగర్ నిలిచారు. ఇందుకు గాను టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రతిష్టాత్మకంగా నిర్వహించే Times Iconic of Health Care అవార్డును డాక్టర్ కడియాల లలిత సాగర్ దక్కించుకున్నారు. విశాఖపట్నంలో జరిగిన టైమ్స్ మెగా కార్యక్రమంలో ఆయన ఈ అవార్డును కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా అందుకున్నారు. ఐకానిక్ లీడర్ హెల్త్ కేర్ పేరిట అత్యుత్తమ వైద్య సేవలు అందించిన వైద్యులకు టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రతి ఏటా ప్రతిభావంతులను ఎంపిక చేసి ఈ అవార్డులను అందజేస్తుంది. ఇందులో భాగంగా Times Iconic of Health Care twenty twenty ఫైవ్ను kidney surgeon doctor Kadiyala Lalitha Sagar అందుకున్నారు. ఈ అవార్డు అందుకోవటం అనేది యూరాలజీ వైద్య విభాగం పట్ల ఆయన అంకిత భావం, నైపుణ్యత, నిబద్ధత గుర్తింపుగా చెప్పుకోవచ్చు. వైద్య రంగంలో ప్రముఖ కిడ్నీ సర్జన్గా సేవలందించడంలోనూ నాణ్యతను మెరుగుపరచడానికి డాక్టర్ కడియాల లలిత సాగర్ చేసిన ప్రయత్నాలు ప్రశంసనీయంగా నిలిచాయి. అవార్డు స్వీకరించిన అనంతరం డాక్టర్ మాట్లాడుతూ, పలువురు వైద్య ప్రముఖుల సమక్షంలో ఐకానిక్ ఆఫ్ హెల్త్ కేర్ అవార్డును అందుకోవటం సంతోషంగా ఉందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హయాంలోనే వైద్యులకు తగిన ప్రోత్సాహం కల్పించి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి మంచి వాతావరణం ఏర్పడిందన్నారు. ఖరీదైన వైద్యాన్ని కూడా తక్కువ ఖర్చుతో అందించాలనే తన లక్ష్యానికి సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సమర్థ నాయకుడైన నారా లోకేష్లే స్ఫూర్తిగా తీసుకొని పనిచేస్తున్నట్లు చెప్పారు. డాక్టర్ కడియాల లలిత సాగర్, ఆయన సతీమణి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సైతం వైద్య రంగంలో అద్భుతమైన గుర్తింపును తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆమె దర్శి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఇన్ఛార్జిగా కూడా పనిచేస్తున్నారు. అవార్డు స్వీకరణలో డాక్టర్ కడియాల లలిత సాగర్తో పాటు ఆయన సతీమణి గొట్టిపాటి లక్ష్మి, కుమారులు కడియాల అక్షయనంద, అభయవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.